నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం mahanandi పుణ్యక్షేత్రంలో రేపు శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది పండగ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఉదయం 8 గంటలకు శ్రీ కామేశ్వరి మహానందీశ్వరులకు ప్రత్యేక అభిషేకార్చనలు, తిరువంజన సేవ తదితర పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ ఈవో కాపు చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. వారు మాట్లాడుతూ భక్తులకు ఉగాది పచ్చడి పంపిణీ, సాయంత్రం క్రోధినామ సంవత్సరం పంచాంగం శ్రవణం జరుగుతుందన్నారు. భక్తులు విశేషంగా mahanandi క్షేత్రానికి తరలివచ్చి శ్రీ కామేశ్వరి మహానందీశ్వరుని ఆశీస్సులతో కొత్త సంవత్సరాన్ని ప్రారంభించాలని తెలిపారు.
ఉగాది పర్వదినం సందర్భంగా వేలాదిగా కర్ణాటక భక్తులు వస్తారని అంచనా వేస్తున్నాము. వచ్చిన భక్తులకు పార్కింగ్ సౌకర్యము కల్పించడము, వారికి మంచినీటి వసతి కల్పించడం జరుగుతుంది. ముఖ్యంగా 9వ తారీఖు అంటే ఉగాది పర్వదినం రోజున సాయంకాలము అభిషేక మండపంలో పంచాంగ శ్రవణం ఉంటుంది. కావున తెలుగు ప్రజలందరూ ఈ పంచాంగ శ్రవణానికి హాజరు కావాల్సిందిగా తెలియజేస్తున్నాను. 9వ తారీఖు ఉగాది పర్వదినం రాత్రి అంతయు కర్ణాటక నుంచి, రాష్ట్రం నుంచి వచ్చే భక్తులకు నిరంతరము దర్శనం ఏర్పాటు చేస్తున్నాము. వచ్చిన భక్తులకు పండ్లరసాలు, మజ్జిగ వితరణము చేయడం జరుగుతుంది. క్యూ లైన్లో ఉన్న భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా వాలంటీర్ సహాయ సహకారాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. పుణ్యస్నానం చేయడంలో కానీ వారికి ఇక్కడ చలువ పందిళ్ళు ఏర్పాటు చేస్తున్నాము. అదేవిధంగా ఎండలు ఎక్కువగా ఉన్నందువల్ల కార్పెట్లు కూడా ఏర్పాట్లు చేస్తున్నాము. 10వ తారీఖు ఉదయము గ్రామోత్సవము నంది వాహనం మీద స్వామివారిని, అమ్మవారిని నిర్వహించడం జరుగుతుంది. కావున ఈ గ్రామోత్సవానికి mahanandi ప్రజలు, అదేవిధంగా తెలుగు ప్రజలు, కర్ణాటక ప్రజలు కూడా ఎక్కువ సంఖ్యలో హాజరవుతారని అంచనా వేస్తున్నాము. ఈ ఉగాది సంవత్సరం సందర్భంగా స్వామివారిని, అమ్మవారిని దర్శనం చేసుకొని వారి కృపకు పాత్రలు అవుతారని తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకోకుండా పోలీస్ వారి సహాయ సహకారాలతో చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ఏర్పాట్లు చేస్తున్నాము. కావున భక్తులు వేలాదిగా తరలి రావాల్సిందిగా తెలియజేస్తున్నాను.